జై గురుదత్త. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ డాలస్. ఎవరి డాలస్ వచ్చినా సరే ఈ హనుమాన్ టెంపుల్ దర్శించకుండా వెళ్ళరండి. అంత గొప్ప టెంపుల్ అనమాట ఇది. నేను వచ్చినప్పుడు కొంచెం చిన్నదిగా ఉన్న మన సచ్చిదానంద సద్గురు స్వామివారు ఆధ్వర్యంలో ఎంత చక్కగా డెవలప్ అయిందంటే చూడండి, ఈ కళాఖండాలు ఎంత బాగున్నాయో. ఇదైతే ఫ్యూచర్ తరాలకి మాత్రము ఈ కళాఖండాలు నిలిచిపోతాయండి, అంత బాగుంటుంది. చూడండి, ఆంజనేయ స్వామి కానీ శ్రీరామ స్టాచ్యూ కానీ ఎంత బాగుంటాయి అంటే ఇక్కడ లోపల హనుమాన్ టెంపుల్ చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఎన్ని వేల మంది వచ్చినా సరే లైన్లు పెట్టడము ఇది చూడండి ఎంత చక్కగా ప్రతి ఒక్కరికి చక్కటి దర్శనం ఇస్తూ ఉంటారనమాట. ఎక్కడ కూడా మీకు అవకతవకలు ఉండవు, చక్కగా వెళ్ళి దర్శించుకొని రావచ్చు. జనవరి 1 రోజు ఇంతమంది ఉన్నారో చూసారా, ఎంత చక్కగా దర్శించుకున్నాము. ఇక్కడైతే ఈ ఎలిఫెంట్స్ దగ్గర ఫోటో తీసుకోకుండా ఎవ్వరు వెళ్ళరనమాట, అంత చక్కగా ఉంటుంది. డాలస్ ఎవరు వచ్చినా సరే దర్శించవలసిన the కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ తప్పకుండా.